మీరు ఆ కేసు గొడవల్లో పడి రాలేరేమో అని నేనే ఇన్వైట్ చేయలేదు. అదే ప్రసాద్.
దాని గురించి రెండు నిమిషాలు మీతో మాట్లాడాలి.
షూర్, తప్పకుండా సార్. ముంబై నుంచి ఇప్పుడే వచ్చాను, కాస్త ఫ్రెష్ అప్ అయి వస్తాను సార్. మీరు అక్కడ రిలాక్స్ అవ్వండి. రై సార్ తీసుకెళ్ళు.
ఓకే.
వీడు ఫ్రెష్గానే ఉన్నాడు కదా సార్, మళ్ళీ రిఫ్రెష్ ఎందుకు?
మళ్ళీ మీద కన్నేసి ఉంచు.
ఈయన ఎందుకు వచ్చారు ఇక్కడికి? సరే, నేను చూసుకుంటానులే. ఆ, రాత్రికి నందిని వచ్చేస్తుంది.
ఎస్ సార్, పన్నెండు దాటిన తర్వాత రమ్మన్నాను. ఫంక్షన్ అయిపోతుంది ఫ్రీగా. ఈ స్పెషల్ బెడ్ కూడా రెడీ చేశా. ఫ్రెష్ అప్ అయ్యాక చూసుకురండి.
ఏయ్. God.
Hey, what a surprise!
నువ్వు ఇక్కడ?
మీరే కదా మీ పర్మిషన్ లేకుండా మిమ్మల్ని వదిలి వెళ్ళొద్దన్నారు.